హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా thank you, thank you very much. ఈరోజు మన టాపిక్ ఏంటంటే today onwards BSc Nursing online applications అనేవి, అంటే ఈ రోజు నుంచే మనకి బీఎస్సీ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. BSc Nursing దీని గురించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఎవరైతే ఎంసెట్ మరియు లేదా నీట్ అనేది అన్ని క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న BSc Nursing update అనేది రానే వచ్చింది. దీని గురించి ఒకసారి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ 2025-26 విద్యా సంవత్సరానికి గాను రాష్ట్రంలో నర్సింగ్ విద్యా కళాశాలలో అందుబాటులో ఉన్న BSc Nursing 4 ఏళ్ల కోర్సు కన్వీనర్ కోటా సీట్ల ప్రవేశానికి ఆన్లైన్ దరఖాస్తులు అనేవి ఆహ్వానిస్తున్నట్లు విజయవాడ డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం వారు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పుడు విశ్వవిద్యాలయం నిర్వహించిన ప్రవేశ పరీక్షల్లో అర్హత సాధించినటువంటి అభ్యర్థులు ఈ నెల 27వ తారీఖు నుంచి, అంటే ఈ రోజు నుంచి మధ్యాహ్నం 3 గంటల నుండి సెప్టెంబర్ 4వ తారీఖు రాత్రి 7 గంటల లోపు, ఇది గుర్తుపెట్టుకోండి, అది రాత్రి 12 కాదు, రాత్రి 7 గంటల లోపు సంబంధిత ధృవీకరణ పత్రాలను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరని మీకు ఈ సర్క్యులేట్ అనేది వచ్చింది. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు నుంచి మధ్యాహ్నం 3 గంటలు కాబట్టి ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసేయకండి, ఎందుకంటే కొంచెం సర్వర్ స్లో ఉంటుంది. హ్యాపీగా ఈరోజు వినాయక చవితి కదా, మొత్తం కంప్లీట్ చేసేయండి. రేపు నుంచి దరఖాస్తులన్నీ నీట్గా ప్లాన్ చేసుకోండి. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనేది ముందుగానే సిద్ధం చేసుకొని అప్పుడు మీరు అప్లై చేయండి తప్ప వచ్చింది కదా వచ్చిన వెంటనే త్వరగా అప్లై చేసి అందులో మిస్టేక్స్ చేసి ఇబ్బంది పడద్దు, ఓకేనా? 1 or 2 days late అయినా పర్వాలేదు, కానీ మీరు ఆలస్యం అంటే కొంచెం కంగారు పడి మిస్టేక్స్ చేసి మళ్ళీ ఎడిట్ ఆప్షన్ కోసం ఎదురు చూడకండి. అందరికి కూడా ఆల్ the best. మీరు అందరూ కూడా మంచిగా కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలని, ముందుకు సాగాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you, జై హింద్.